మందిరములోనికి వెళ్ళిన తర్వాత హన్నా అనబడినటువంటి యొక్క వ్యక్తి ఎలా ప్రార్థన చేసిందంట? ఆయన అనుకున్నాడు, అటు ఇటు ఊగతా ఉందా హన్నా, నిద్రపోతా కాదు, మద్యం దాగి కాదు, మనసులో మనసులో ప్రార్థన చేస్తుంది. ఎక్కడ చేస్తుంది ప్రార్థన? తలపైకి ఎత్తాలి. ఎక్కడ ఎట్లా చేస్తుంది? మనసులో మనసులో ప్రార్థన చేస్తా అటు ఇటు ఊగతా ఉంటే ఏలి అనబడినటువంటి దైవజనుడు అనుకున్నాడు, ఏందమ్మా ఎంత మందు దాకొచ్చినవు, ఏం సంగతి, సారాయి దాగినవా లేకపోతే బ్రాందీ దాగినవా బీర్లు దాగినవా అని చెప్పి అడుగుతున్నాడు. ఆమె అన్నది, నా ఏలిన వాడా, నా ఆత్మను యెహోవా సన్నిధిని నేను కుమ్మరించుకొనుచున్నానని చెప్పింది. అక్కడ ఎలా ప్రార్థన చేసిందట? ఆత్మను దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించిందంట. ప్రార్థన చేసే ప్రతి వ్యక్తి ఏదో పొడి పొడి మాటలు కాదు చేయాల్సి ఉంది. హల్లెలూయా. ఒకసారి హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వినాలి మీరు. ఒక అతను ప్రార్థనకు వచ్చాడు. ప్రార్థనకు వచ్చిన తర్వాత లాస్ట్లో ప్రార్థన చేపించుకుంటూ పోతా పోతా, పాస్టర్ గారు నా కోసం నువ్వు బాగా ప్రార్థన చేయమని చెప్పాడు. నేను చేస్తానయ్యా, నువ్వు చేస్తున్నావా లేదని చెప్పి నేను అడిగిన. అడిగితే నాయన నేను చేసుకుంటాను పాస్టర్ గారు అంటూ. ఎప్పుడు చేసుకుంటామంటే బస్సు కరెక్ట్గా ఎనిమిదిన్నరకు వస్తుంది మన బస్ స్టాండ్ కాడికి. ఎన్ని గంటలకి? ఎనిమిదిన్నరకు వస్తుంది. ఖచ్చితంగా పది నిమిషాల ముందు క్యారేజ్ తీసుకుంటా పనికి పోవటానికి. క్యారేజ్ తీసుకొని మా ఇంట్లో ఒక ఫోటో ఉంది, ఆ ఫోటో కాడికి పోయి ప్రభు నేను కందుకూరు పోతున్నాను, కాశీ కాపాడమని చెప్పి చేసుకొని పోతూ ఉంటానని చెప్పిండు. నేను కందుకూరు పనికి పోతున్నానయ్యా, నా రాకపోకలు ఎంత తోడుగా ఉండి పరంజాల మీద ఉంటాను, కింద పడకుండా కాపాడు అని చెప్పి చేసుకొని వెళ్ళిపోతాడంట. ఎంతసేపు ఎన్ని నిమిషాలు ప్రార్థన చేస్తామంటే కనీసం పది పదిహేను సెకండ్లలో అయిపోద్ది. ఎన్ని సెకండ్లు? పది పదిహేను సెకండ్లలో ప్రార్థన అయిపోద్ది. ఇదేనా నువ్వు చేసే ప్రార్థన అంటే, అవును అంతే నేను చేసే ప్రార్థన అని చెప్పాడు. ఆ ప్రార్థనకి దేవుడు ఉత్తరం ఏడిస్తాడు? ఆ ప్రార్థనకు ఉత్తరం వేయడు. హన్నా ఆయన సన్నిధిలో ఆత్మతో యెహోవా సన్నిధిలో కుమ్మరించటానికి ప్రారంభించిందంట. ఏమించటానికి? కుమ్మరించటం వేరు, పొయ్యటం వేరు. ఆలోచన చేయండి. నీళ్లు పొయ్యటం వేరు, కుమ్మరించటం వేరు. పోసేది ఏంది? ఒక డబ్బా తీసుకొని చేతుల మీద పోస, కుమ్మరించడం ఆమంతరం మొఖం తీసుకొని కుమ్మరించటమే కుమ్మరించటం. అంటే ఆమె హృదయ అంతరంగములో నుంచి, హల్లెలూయా, గట్టిగా చెప్పాలి హల్లెలూయా, హృదయ అంతరంగములో నుంచి ఆమె ఆత్మతో ప్రార్థన చేయటానికి ప్రారంభించింది.
ఆత్మతో ఎప్పుడైతే కుమ్మరించటం జరిగిందో అలాగని యెహోవా సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రార్థన చేయటానికి ప్రారంభించింది. కాబట్టి అక్కడ పదిహేడు వచనంలో చెప్పాడు ఆయన, అంతటి ఏలి నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాకని ఆమెతో చెప్పకని చెప్పాడు. ఎప్పుడు నీ మనవలు దేవుడు ఆలకిస్తాడు? ఏమండి ఆలోచించాల. ఎప్పుడు నీకు ఈ యొక్క మనవులకు దేవుడు ఆలోచించి నీకు క్షేమాన్ని కలుగజేసి నువ్వు అడిగినవన్నిటిని దేవుడు నీకు ఎప్పుడు ఇస్తాడంటే అక్కడ బాగా ఆలోచించండి. ఆత్మతో దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించటానికి ప్రారంభించబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కుమ్మరించి ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి ఇష్టపడతారో వాళ్ళ మనవలన్నీ దేవుడు ఆలకిస్తాడు. వాళ్ళ మనవలన్నీ దేవుడు ఆలకించి వారికి క్షేమాన్ని కలుగజేసి వాళ్ళు ఏదైతే దేవుణ్ణి అడుగుతారో ఖచ్చితముగా వాళ్ళ జీవితంలో దేవుడు కార్యాలు చేయటానికి ఇష్టపడతాడు. హల్లెలూయా. అందుకని మనము కూడా ప్రార్థన చేసే ప్రతి సమయంలో కూడా ఎలా ప్రార్థన చేయాలంటే కనీసం ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలైనా మనం ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో కుమ్మరించటం అంటే కన్నీళ్లతో ప్రార్థన చేయాల. లోపల ప్రార్థన చేసుకోవాలి. చేసుకునే సమయంలో కన్నీళ్లతో ప్రార్థన చేసుకోవాలి, లోపల ప్రార్థన చేసుకోవాలి. గాంభీర్యంగా ప్రార్థన కూడా కొన్ని సమయాలలో మనము చేసుకోవటానికి ఇష్టపడాలి. ఏదో అయినట్టు పోయినట్టుగా ఏదో నాలుగు మాటలు మాట్లాడుకొని పోయామంటే మన మనవి దేవుడు ఆలకించనే ఆలకించడు. ఎప్పుడు ఆలకించాడంట? ఆమె ఆ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నానని చెప్పింది. అక్కడ లోపం నుంచి రావాల ప్రార్థన. ఎక్కడి నుంచి? లోపల నుంచి రావాల. మీకు అందరికీ తెలుసు కదా, లోకంలో ఒక సామెత ఉంది, మనతో మాట్లాడిన ప్రతి మాట అంతా మనం పక్కకు పోయి విని ఆ మాటలన్నీ మనం అనుకుంటాం, వాడు హృదయంలో నుంచి చెప్పలేదు, గొంతులో నుంచి మాట్లాడిండు అని అంటాం. ఎక్కడి నుంచి వస్తాయంట మాటలు? ఎక్కడి నుంచి ఎక్కడికే వస్తాయంట. అంటే ఈ హృదయంలో నుంచి లోపల నుంచి వచ్చిన మాట ఎలా ఉంటుందంటే దాంట్లో నమ్మకం ఉంటుంది, దాంట్లో పట్టుదల కనపడుద్ది. హల్లెలూయా. ఈ నమ్మకం, ఈ పట్టుదల లేకుండా ఉండే మాట ఎలా ఉంటుందంటే గొంతులో నుంచే వస్తుంది ఆ మాట. గొంతులో నుంచి వచ్చే మాట మనకు అర్థమైపోద్ది. ఇప్పుడు ఒక మనిషి మాటే నీకు అర్థమైందంటే నీ ప్రార్థన ఎటువంటిదో దేవునికి అర్థం కదా. ఒక నాకు తెలియకపోయినా పైనున్న ఆయనకి తెలుసా తెలియదా? ఇప్పుడు ఎవరు కుమ్మరించి ప్రార్థన చేసుకున్నారు, ఎవరు కుమ్మరించి ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేసుకోలేదో దేవుడికి స్పష్టంగా అర్థమైపోద్ది. ఎవరైతే ఆత్మను కుమ్మరించి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తారో, ప్రభువుని ఒక అవసరత అడుగుతారో, వెంటనే వాళ్ళ ప్రార్థనకి దేవుడు క్షేమాన్ని కలుగు చేసి వాళ్ళు అడిగినవన్నీ వాళ్ళకి యేసు నామముల ధారాళంగా అనుగ్రహించబడును గాక. నా అప్పులు తీరలేదు, నా సమస్యలు బాగాలేదు, నా ఇబ్బందులు పోలేదని చెప్పి మనం రోజు అనుకోవటం కాదు. మనం చేసే ప్రార్థన ఎలా ఉందో మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడు నీ యొక్క ప్రార్థనకి జవాబు వస్తుందంటే అప్పుడే నీ ప్రార్థనకి జవాబు వచ్చి హన్నా చేసినట్లుగా ప్రార్థన చేసి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకి సమాధానాన్ని కలుగు చేయబడును గాక.